తూర్పుగోదావరి జిల్లా పరిధిలోని రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా 7 అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ జూన్ 4వ తేదీ నన్నయ్య యూనివర్సిటీలో నిర్వర్తించడం కోసం ఏర్పాట్లు చేస్తున్నట్లు కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలిపారు. గురువారం రాష్ట్ర ఎన్నికల ప్రధాని అధికారి ముఖేష్ కుమార్ మీనా వెలగపూడి నుంచి జిల్లా ఎన్నికల అధికారులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో జిల్లాలో చేపట్టనున్న ప్రణాళికలు కలెక్టర్ మాధవీలత వివరించారు. జూన్ 13న జిల్లా వ్యాప్తంగా 1577 పోలింగ్ కేంద్రాలలో పోలింగులు ప్రశాంతంగా నిర్వహించామన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న 16,23,149 మంది ఓటర్లలో 13,13,630 మంది వారి ఓటు హక్కును వినియోగించుకున్నట్లు తెలిపారు. జూన్ 4వ తేదీన ఓటింగ్ లెక్కింపు ప్రక్రియ కోసం ప్రతి రౌండ్లో అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా విడివిడిగా 14 చొప్పున టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి టేబుల్ వద్ద ఒక సూపర్వైజర్, సహాయ సూపర్వైజర్, ఒక మైక్రో అబ్జర్వర్ పర్యవేక్షణలో ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్లను అభ్యర్థులు లేదా వారు ప్రతిపాదించిన ఏజెన్సీ సమక్షంలో పారదర్శకంగా ఓట్ల లెక్కింపు ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. 14 పిఎస్లకు చెందిన ఈవీఎంలు చొప్పున అసెంబ్లీ నియోజకవర్గ, పార్లమెంట్ నియోజకవర్గ పోలింగ్ కేంద్రాల ఓట్ల లెక్కింపు సమాంతరంగా చేపట్టడం జరుగుతుందని తెలిపారు.